హాయ్ అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి, శివరాత్రి శుభాకాంక్షలు దోస్తులు. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈరోజు ఎలా జరగబోతుంది ఏంటి అనేది చూపిస్తానంటే టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. అది గుట్ట మీద ఉంటుంది అని ఏదో చెప్తున్నాడు, కాకపోతే చూద్దాము ఎట్లుంటుంది ఏంటి అనేది. అలానే ఇంట్లో పూజ ఎలా చేసుకుంటాము ఏంటి అని ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటే చూసేయండి. ఇంతలో అయితే బొబ్బుంది, రెడీ అయ్యి బొబ్బుంది కదా. హాయ్ చెప్పు యోగ్నమ్మ. నేనైతే ఫ్రెష్ అప్ అవుతాను దోస్తులు. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేద్దాము.
భ్రమ భ్రమద్భుజంగమశ్వసద్వినిర్గమ రూపంలో మము కాచేందుకు వెలిసావు. అధిపతివి హిమశిఖరాన వెలసితివి, లలాటమున నేత్రముతో శుభములు శివమంత్రం, సౌమ్య రూపమే నీ తంత్రం, లింగాకారమే నీ రూపం.
హాయ్ దోస్తులు, నేనైతే అగారో వాళ్ళది ఆటమ్ హ్యాండిల్ బాడీ మసాజర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో అంటే ఇప్పుడున్న వర్క్ ప్రెషర్కి stress, muscle pains, body pains ఇవన్నీ చాలా అంటే చాలా ఎక్కువ అయిపోతున్నాయి. మా హస్బెండ్ కూడా అలానే బాధపడుతున్నాడు. అందుకనే తన కోసం అయితే నేను ఇది ఆర్డర్ చేశాను అమెజాన్ నుంచి. ఇది వచ్చేసి మనకి ఎలా ఉంటుంది ఏంటనేది నేను మీకు చూపిస్తాను, అలానే ఎలా వర్క్ చేస్తుంది అనేది కూడా చూపిస్తాను. బాడీ అయితే మనకి ఇలా ఉంటుంది చూడండి, బాడీ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ఇలాంటివి 3 వస్తాయి అన్నమాట. 3 టైప్ ఆఫ్ మసాజర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి, అంటే వీళ్ళు ఇచ్చారు మనకి. సో నేను చూపిస్తాను, ఇది చూడండి, ఇదేమో బాల్స్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా మసాజ్ చేస్తాం కదా, మనకి ఏ టైప్ ఆఫ్ ఫీల్ కావాలి అంటే అలా ఆ టైప్ ఆఫ్ అనేది మనం చేసుకోవచ్చు. 3 టైప్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి బాల్స్ టైప్లో ఉంది, అండ్ ఇది ఇంకొకటి ఏమో ఫ్లాట్, అండ్ ఇంకోటి వచ్చేసి ఇలా షార్ప్గా ఇచ్చారు. సో 3 టైప్ ఆఫ్ అయితే మనకి ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇది మెష్ కూడా ఇచ్చారు. అంటే ఇప్పుడు చాలామంది మసాజ్ చేసేటప్పుడు కొన్ని పార్ట్స్లలో అంటే ఇప్పుడు హ్యాండ్స్కి చేస్తున్నాం అనుకోండి, ఇక్కడ హెయిర్ ఉంటుంది కదా, సో ఆ హెయిర్ ఇందులో పడి మన హెయిర్ డ్యామేజ్ అవ్వకూడదు అనేసి ఇలా మనకి సారీ మెష్ అయితే ఇచ్చారనమాట. కవర్డ్, ఫుల్ కవర్డ్గా ఉంటుంది. అండ్ మనకి ఇందులో ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చారు. అలానే అంటే స్పీడ్ కంట్రోలర్ కూడా. ఇప్పుడు మనకి ఇప్పుడు ఫ్యాన్ ఎట్లయితే మనకి హై లో అలా ఉంటాయో, సో ఇక్కడ మనం హై లో మనకి ఏ టైప్లో కావాలంటే ఆ రేంజ్లో అయితే మనమైతే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ మనకి వైర్ కూడా చూడండి చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మనకి ఎక్కడికైనా సరే తీసుకెళ్ళడానికి, అలానే ఎక్కడి నుంచైనా మనం యూజ్ చేయడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇది ఎలా యూజ్ అవుతుంది అనేది నేను మీకు చూపిస్తాను. చూడండి ఇక్కడ ఇదైతే రొటేట్ అవుతుంది చూడండి. దీన్ని మనం ఏం లేదు ఇలా పెట్టుకోవాలి హ్యాండ్ మీద కానీ, మనకి ఎక్కడైతే ఆ ఫీల్ ఉంటుందో అక్కడ పెట్టుకోవాలి. అసలు అయితే అంటే ఇది కవర్ చేసి పెట్టుకోవాలి. మీకు ఈ రొటేషన్ అయ్యేది కనిపించాలి కాబట్టి నేను తీసాను. ఇది పెట్టి పెట్టుకోండి, ఎందుకంటే మన హెయిర్ ఉంటుంది కదా హ్యాండ్ మీద కానీ, సో అలాంటప్పుడు ఆ హెయిర్ అందులో పడి డ్యామేజ్ అవుతుంది. సో ఇది పెట్టాక మీరు మసాజ్, సో ఇలా అనమాట. మనకి ఎక్కడైతే పెయిన్స్ ఉంటాయో ఆ ప్లేస్లో మనం దీన్ని పెట్టి ఇలా అన్నామంటే మనకి కొన్ని మినిట్స్లోనే రిలీఫ్ అనేది వచ్చేస్తుంది. ఇంకెందుకు లేట్, వెంటనే నేను లింక్స్ అనేది కింద ప్రొవైడ్ చేస్తున్నాను, వెంటనే ఆర్డర్ చేసుకోండి. బాబాయ్. టెంపుల్కి వెళ్తున్నాం దోస్తులు. లీనా లీనా చూద్దా,
చెప్పులు వేసుకొని రా, చెప్పులు ఇప్పేసిరా జేజే కాడికి వెళ్దాం.
అగో ఈమె కూడా వస్తుందంట.
తను లీనా, యోగ్నాకు ఉన్న ఒక్కగానొక్క ఫ్రెండ్ అనమాట. వస్తా అని అంటుంది, రెడీ అయ్యి వచ్చింది. మేమైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం దోస్తులు.
బాయ్ చెప్పు లీనా, బాయ్ చెప్పు, బాయ్.
వెళ్ళి అక్కడి నుంచి వదిన వాళ్ళు మేమందరం కలిసి మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్తాము. సిద్ధారం అనమాట. ఇగో కింద ఫ్లవర్స్ అయితే ఉంటే తీసుకొని వెళ్తున్నాం.
చెప్పులు ఇప్పినానా?
చూడండి దోస్తులు, అత్తమ్మ అయితే ఇట్లా కొబ్బరికాయల దీపం పెట్టారు. దీన్ని నారికేల దీపం అంటారంట. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యోగ్నా ఇగో దండం పెట్టుకుందురా జేజీకి.
ఇది పైకి ఎత్తేది లేదా అని
లేదు అది జాయింట్ ఎన్ని డ్రెస్సులు వేసినా తీస్తుంది, అసలు కింద పడి బొర్లింది.
పెత్తుకోవా? చూడవద్దు, పెట్టుకోవా?
ఇంట్లో విభూది లేదు, పెట్టుకోలే. ఇంట్లో విభూది లేదు.
ఇంక ఇక్కడ చూడండి దోస్తులు, యోగ్న ఇంకా వాళ్ళ నాన్న అయితే దేవుడితో డిస్కషన్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఇంకా నేను అత్తమ్మ అయితే బయటకు వచ్చి చూడండి ఇక్కడ ఇంటి ముందు విగ్రహాలు బొడ్రాయి వీడియోస్ చూసారు కదా. సో అక్కడ దేవుళ్ళకైతే మొక్కుందామని అయితే వచ్చిన, తెచ్చినా కదా పూలు అవి అయితే పెడుతున్నా. ఇక్కడ ఈవినింగ్ ఉంటాయంట పూజలు ఇంకా అభిషేకాలు. ఈ గ్యాప్లో ఆ వదిన వచ్చింది, ఏంది పిల్లకి పండగ పూట ఇట్లాంటి బట్టలు వేసినావు అంటే, మరి నేనేం చేయను దోస్తులు, ఆ రాక్షసి అస్సలు వేసుకోవట్లేదు ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఏమి కూడా, అందుకని ఆ కోటు అట్లాంటిది వేసి పట్టుకొచ్చిన. వదినేమో రేణు డ్రెస్ వేస్తుంది, అంటే అత్త అంటే కొంచెం భయం అనమాట, అందుకని కామ్గా వేయించుకుంటుంది.
అటు తిప్పుతానేంది? గెల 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 తిప్పుతున్నా. మాది నాటు కాదు, మాది బయలర్. వద్దు, వద్దు, చూపు మనము కార్లో పోదామా?
ఇక్కడైతే టెంపుల్కి అయితే వచ్చేసినాం దోస్తులు. ఈ టెంపుల్ వచ్చేసి మనకి సిద్ధారం అనమాట. సిద్ధారం అనే విలేజ్లో ఉంది. సిద్ధారం అంటే ఇప్పుడు సంపత్ నగర్ పక్కన ఉంటుంది. కొత్తగూడెంకి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. ఇక్కడ కళ్యాణము మొత్తం అన్నీ జరుగుతాయి. కాకపోతే ఈవినింగ్ నుంచి ఇంకా బాగుంటుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనమే స్వయంగా మన చేతులతో శివయ్యకైతే అభిషేకాలు చేసుకోవచ్చు అనమాట. ఈయన last year before last year ఇక్కడికి వచ్చిండు ఇట్లానే మహాశివరాత్రికే. సో మమ్మల్ని కూడా తీసుకెళ్ళవా అంటే ఇగో ఇట్లా పట్టుకొచ్చిండు మమ్మల్ని. కాకపోతే ఇక్కడ నైట్ టైం బాగుంటుందంట, అంటే కళ్యాణం ఇవన్నీ చేస్తారు. కాకపోతే ఈయన నైట్ ఎక్కడో నీలాద్రినో ఎక్కడికో వెళ్తున్నాడంట, అందుకని మమ్మల్ని డే టైం ఇక్కడ తీసుకొచ్చిండు. మంచిగా మన చేతులతోనే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. నాకైతే మంచిగా అనిపించింది. కాకపోతే ఇంకా నైట్ వరకు ఉంటే మంచిగా ఉండేది, ఎందుకంటే కళ్యాణం కానీ అవన్నీ చూసుకొని వెళ్ళే వాళ్ళం అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ శివరాత్రి రోజు మొత్తం పూజలు జరుగుతాయంట. అంటే కొన్ని టెంపుల్స్ ఎట్లా అంటే ఆఫ్టర్నూన్కి క్లోజ్ అవుతాయి కదా, ఇక్కడ అట్లాంటిది ఏమి ఉండదు.
అగో యోగ్నని పట్టుకోమని.
మొత్తం ఆ రోజు మొత్తం కూడా ఏ టైంలో వచ్చినా సరే మన అభిషేకాలు అనేది చేయొచ్చు.
పత్నే చ ధీమహి తన్నో గౌరి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాశయనాయ ధీమహి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవాయ నమః, పినాకినే నమః, శేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్ధినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః. గోత్రోద్భవస్య నామధేయానాం తేజావతి గోత్రోద్భవస్య కిషన్ నామధేయస్య
అత్తమ్మ వదిన ఆ కుంకుమ
నామధేయస్య సందీప్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సారమ్మ నామధేయస్య మా గోత్రనామాలు ఇంకా పాపారావు నామధేయస్య స్రవంతి నామ కమండల మహాగోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య మహాలక్ష్మీ నామధేయస్య సత్యమ్మ నామధేయస్య పవన్ నామధేయస్య ఉమా నామధేయస్య యోగ్యశ్రీ నామధేయస్య కమండల గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య వినోద నామధేయస్య సతీష్ నామధేయస్య మౌనిక నామధేయస్య శ్రీమనగ్న నామధేయస్య జయశ్రీ నామధేయస్య ప్రశాంత నామధేయస్య గాయత్రీ నామధేయస్య ప్రియాంశ నామధేయస్య గీతాంశికా నామధేయస్య సహ కుటుంబానాం. అమ్మ కొబ్బరికాయలు కొట్టేవారు కొట్టాలి, త్వరగా రావాలి. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఇందాక కొరుకు.
లక్ష్మీకరణ రక్షణ రక్షణ వరసిద్ధిరస్తు. సోమలింగేశ్వర స్వామి దేవత సంపూర్ణ.
పూజ అయితే అయిపోయింది అసలు. పూజ అయిపోగానే ఇట్లా తీర్థము ఇంకా ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నాము. మాకు అనిపించింది మన పూజ అయితే మంచిగా జరిగింది. కాకపోతే మేము కూడా పంచామృతాలు అవన్నీ తెచ్చుకుంటే ఇంకా నిండుగా అభిషేకం అనేది చేసేవాళ్ళము. మేము అవి ఏమీ తెచ్చుకోలేదు పంచామృతాలు, కాబట్టి ఓన్లీ నీళ్ళతోనే అభిషేకం అనేది చేసినాము. అంటే తెచ్చుకుందాం అనుకున్నాము, కాకపోతే లేట్ అయింది కదా, ఈ టైం వరకు అభిషేకాలు ఉండవు అయిపోతాయి అన్నట్టుగా క్లారిటీగా మాకు తెలియదు కదా, ఇంకా ఇంటికాడ చేద్దాంలే అన్నట్టుగా ఉన్నాము. సో నెక్స్ట్ టైం అన్నీ ప్రిపేర్డ్గా.
పెట్టాలా? సరే తిను.
కార్లో కూర్చొని తిందాం. కార్లో.
యజ్ఞ ఎలా ఉంది? ఎలా ఉంది చెప్పు, టేస్ట్ ఎలా ఉంది? యమ్మీ.
కాదు, అక్కడ ఫోటో దిగనీరా? అక్కడ ఫోటో దిగనీరా?
దిగుదాం.
దగ్గర ఇది బట్టవే అందులో.
తెలిసింది మీరు చెప్పండి. ఈ గుడ్.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శివాయ గురవే నమః. ఈ బాణాకార లింగమేమో కాశీ నుంచి తీసుకొచ్చారు మా గురుగారు. ఇదేమో కాకతీయుల నాటిది. కాకతీయుల కాలంలో ఇక్కడ ఒక దేవాలయంగా ఉండేది, కానీ దాన్ని ధ్వంసం చేశారు. ఇంత ముందు కాలంలో ఇక్కడ గ్రామ ప్రజలు వారందరూ కూడా ఇక్కడ పూజలు జరిపించడం, కింద వీరభద్రుడి దగ్గర కూడా పూజలు జరిపించడం. ఈ ప్రాణమఠమేమో అక్కడ బాగుంటుంది, బావి దగ్గర ఉండేసరికి తీసుకొచ్చి మా గురువుగారు ఇక్కడ దేవాలయం లాగా కడదామని నిర్మించి ఇక్కడ చేసి ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసి దాదాపు 8-9 సంవత్సరాలు అవుతుంది. 8-9 సంవత్సరాలు కూడా ఇక్కడ పూజా కైంకర్యాలు నిత్యం కూడా ప్రతి కార్తీక పౌర్ణమి కూడా ప్రతిరోజు కూడా పూజలు. అదేవిధముగా శివరాత్రి ప్రాతకాలమునందు బ్రహ్మముహూర్తం నుంచి అభిషేకాలు, మధ్యాహ్నం కాలం ఇక టైం అనేది లేదు, ప్రతిరోజు కూడా అభిషేకాలు శివరాత్రి రోజున జరుగుతూ ఉంటాయి. అదేవిధముగా సాయంకాలంలో గంగ నీళ్లు తెచ్చి ఇక్కడ స్వామివారికి ప్రత్యేకించి మహిళలందరూ కూడా గ్రామంలో ఉన్న వారందరూ కూడా అభిషేకం చేసి, అదేవిధముగా 10 గంటలకు మరలా అభిషేకం చేసి అనంతరం కళ్యాణం, శివ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం చాలా అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ. అదేవిధముగా కళ్యాణం అనంతరము లింగోద్భవ కాలము 12 గంటల నుంచి 1 గంట వరకు గంట పాటు కూడా అద్భుతంగా మహా అద్భుతంగా స్వామివారికి పంచామృతాలతో అదేవిధముగా ఇత్యాది ద్రవ్యాలతోటి కూడా మహా అద్భుతంగా అభిషేకం జరుగుతుంది. రేపటి మరుసటి రోజున ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం, మహా అన్నాభిషేకం కూడా జరుగుతుంది.
ఆహా, అన్న అభిషేకం కూడా చేస్తారా?
రేపు మధ్యాహ్నం 12 గంటలకు అన్నాభిషేకం, 12 గంటలకు ఇక్కడ అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది రేపు. ఇది మాత్రం కాకతీయుల నాటిది. ఇది కానీ నంది కానీ అక్కడ శివలింగాలు కానీ వీరభద్రుడు కానీ ఇవన్నీ కూడా కాకతీయుల కాలంలోటివే.
ఓకే.
మొత్తం ఇక్కడ గుడి కూడా ఉంటుంది కింద. ఇప్పుడు మొత్తం ఇటుకలే ఉంటాయి కింద కూడా.
ఆహా.
ఇటుకల పైన గుడి నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఇది కూడా ఇంకొక 1 ఇయర్ లో శంకుస్థాపన చేసి ఇక్కడ పెద్ద ఆలయం లాగా నిర్మిస్తాం మళ్ళీ ఇక్కడ.
ఓకే అయ్యగారు, thank you.
Steps దిగి కిందికి రాగానే ఒక సైడ్ ఏమో సుబ్రహ్మణ్య స్వామి, ఒక సైడ్ వీరభద్ర స్వామి అయితే ఉన్నారు. సో వాళ్ళని కూడా పూజించుకున్నాము, అంటే దర్శించుకొని ఇట్లా పూజ అయితే చేసుకున్నాము. యోగ్న గారు చూడండి మంచిగా తిప్పుతుండే. అగరబత్తులు అంటే పిచ్చి ఆమెకి. ఎప్పుడైనా పూజ చేస్తున్నా సరే ఇగో అట్లా అత్తమ్మ తిప్పుతా అంటారు కదా ఇంటి దగ్గర, సో అట్లా అలవాటు అయిపోయింది.
పిల్లల కోసం కవర్లు వేసుకొచ్చి
అయ్యగారు పిల్ల తల్లులు కూడా తినొచ్చు అని చెప్పిండు అందుకే.
ఇగో యోగ్న తినిపో, నువ్వు తినిపో, పో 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 పో.
చూడండి దోస్తులు, ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళైతే మాట్లాడుతున్నారు కదా, సో అత్తమ్మతో మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే ఇక్కడ వీళ్ళే అంట ఇక్కడ మెయింటెనెన్స్ మొత్తం, అంటే ఇక్కడ అసలు శివలింగం ఉంది వెలిసింది అనేది వీళ్ళే తీసిరంట. అంటే ఇప్పుడు ఇక్కడ ట్రైబల్స్ ఉంటారు కదా, సో వాళ్ళు పోడు కొట్టుకోవడానికి, పోడు సంథింగ్ బోడు ఏదో కొట్టుకోవడానికి వచ్చినప్పుడు, అంటే అక్కడ అడవిని క్లీన్ చేసుకొని అక్కడ ఉంటారు కదా, సో ఆ ప్రాసెస్లో వచ్చినప్పుడు వీళ్ళకి ఆ శివలింగం అనేది కనిపించిందంట దోస్తులు. అంటే వీళ్ళ అన్నయ్య వాళ్ళకి, వాళ్ళు ఏమో అప్పుడు కనిపించినప్పుడు వాళ్ళ అన్నయ్య వాళ్ళకి చాలా ఇయర్స్ నుంచి పిల్లలు లేరంట. స్వామి ఇట్లా మాకు పిల్లలు లేరు, పిల్లలు కనుక కలిగితే, సంతానం కలిగితే మీకు మంచిగా పూజలు ఇట్లా కళ్యాణం జరిపిస్తా అని మొక్కుకున్నాడంట. సో వీళ్ళ అన్నయ్య వాళ్ళు ఇంకా మొక్కుకున్న ఒక 1 or 2 ఇయర్స్లో వీళ్ళకి ముగ్గురు పిల్లలు అయితే పుట్టిరంట. ఇద్దరు అబ్బాయిలు, ఇంకొక అబ్బాయి అయితే, ఇంకొక అమ్మాయి అయితే పుట్టిరంట. సో అప్పటి నుంచి ఇక వీళ్ళే నైట్ టైం కళ్యాణం, పక్కనే నది ఉంటుందంట. సో సాయంత్రం ఆ నది నుంచి గంగా నదో సంథింగ్ ఏదో నది ఉంటుంది, ఆ నది నుంచి జలబిందెలు తీసుకొచ్చి అభిషేకాలు చేస్తారంట. అలాగనే ఆ దేవుళ్ళని కూడా ఊర్లో నుంచి ఇక్కడికి తీసుకొచ్చి కళ్యాణం అనేది జరిపిస్తారంట దోస్తులు. ఇప్పుడు మేము కూర్చున్నాం కదా, ఆ ప్లేస్లో కళ్యాణం జరిపిస్తారంట. జాగరణ చేసేవాళ్ళు జాగరణం చేస్తారు, తెల్లారి అన్నదానం ఉంటుంది. ఇక్కడ మనకి మెడిసిన్ కూడా ఉన్నాయి, అంటే కొంచెం అడవిలో ఉంటుంది కదా, అందుకని మెడిసిన్ కూడా ఇక్కడ చూడండి. ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేసరికి ఇక్కడ అభిషేకాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి దోస్తులు. ఇంటి ముందు అయితే ఇంకా అభిషేకాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి మా ఆంజనేయ స్వామి కొత్తగా పెట్టిన విగ్రహాలు ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అంటే గుడి లెక్క కడతారంట. సో అందుకని ఆ గుంతలు అవన్నీ తీసిర్రు. ఇంకా అన్ని విగ్రహాలకైతే అన్ని దేవుళ్ళకైతే అభిషేకాలు చేస్తున్నారు. ఇక్కడ యోగ్నకి బొట్టు కావాలంట, వాళ్ళందరూ పెట్టుకుంటున్నారని బొట్టు కావాలి బొట్టు కావాలంటే అగ వాళ్ళ డాడీ తీసుకెళ్ళి బొట్టు పెట్టిస్తున్నాడు. ఇంటికాడనైతే ఆ అమ్మాయి మార్నింగ్ వస్తా అని ఏడ్చింది కదా, ఆ అమ్మాయిని అయితే కొరికింది దోస్తులు. చెవు కొరికితే పాపం చెవుకి బ్లడ్ వచ్చింది తనకి. ఇక్కడ చూడండి దోస్తులు, మా ఇంటి దగ్గర అయితే ఇలా డెకరేట్ చేశారు, మంచిగా బట్టలు కట్టించి ఇట్లయితే జరిగింది. ఇక్కడ మొత్తం శివలింగాన్ని వేశారనమాట. కింద శివలింగం డ్రా చేసి దీపాలు 101 దీపాలు అయితే వెలిగిస్తారనమాట. అందుకని ఫస్ట్ అయితే పూజ కార్యక్రమాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో అలా దీపాలు అయితే వెలిగిస్తారు. ఇంకా యోగ్నగాడు అయితే పడుకున్నాడు దోస్తులు. నేను ఇంట్లోకి కూడా తీసుకెళ్ళకుండా అక్కడే కూర్చొని పూజలో నుంచి లేవడం ఎందుకు అన్నట్టుగా పూజలోనే కూర్చొని ఉన్నాను. ఇంకా పూజ అయిపోగానే దీపాలు అయితే వెలిగిస్తున్నాము. చాలామంది అయితే దీపాలు వెలిగించి ఇంకా ఉపవాసాన్ని అయితే వదిలేస్తారు కదా దోస్తులు, అంటే తింటారు కదా. మీరు కూడా ఉపవాసం ఉన్నారా, జాగరణ చేశారా? నేనైతే జాగరణ అయితే చేయలేదు దోస్తులు, ఎందుకంటే యోగ్నాకి లైట్గా ఫీవర్ ఉండే, సో తనతో నాకు అసలు వీలు అవ్వట్లేదు, అందుకని నా వల్ల కాదనేసి నేనైతే లేను. ఇంకా ఉపవాసం అయితే ఉన్నాను. మీరు ఉపవాసం ఉన్నారా, జాగరణ చేశారా, ఎలా చేశారు ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదన్నమాట మా శివరాత్రి. శివరాత్రి అయితే ఇట్లా జరిగింది మా కాడ. ఇంకా దీపాలు అయితే అందరు వెలిగిస్తూనే ఉన్నారు. ఇంకా తనే అనమాట డ్రా చేసింది. ఓకే దోస్తులు, మీకైతే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన Telanganapilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ దోస్తులు.